నా పేరు తిరుపతి అండి, బీసీహెచ్ ఎలక్ట్రిక్ లిమిటెడ్. సో మన దగ్గర actually like industrial core products, plug and sockets, A C D C breaker and wires and cables, enclosures and relays, M C Bs, all products is there sir. Actually industry present ఇండస్ట్రీలో ఎన్క్లోజర్ సప్లై చేయాలి. సో ఫార్మా తీసుకుంటే ఎన్క్లోజర్స్, సో అందులో ఉన్న enclosures put like M C C B, M C B అనుకుని డీబీ చలో పుట్ చేయాలి. So wires and cables also ఇప్పుడు మనకు కరెంట్ సప్లై కావాలన్నా wires and cables, flat cables, so మనకి ఇండస్ట్రియల్కి సప్లై చేయడానికి వైర్స్ ఉన్నాయి. మా ప్రొడక్ట్స్లో ఎక్కువ ఇక్కడంతా industrial man manufacturing panels, build panel builders ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. So like enclosures, D C motors, motors, starters. So వాళ్ళకి సంబంధించిన ఎన్క్లోజర్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనకు నిన్న ఇవాళ మంచి ఎక్స్పో మంచి ఎక్స్పో ఉంది. అండ్ విజిట్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి. అండ్ ఎవ్రీ కస్టమర్స్ వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, మంచి ఎక్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ప్రొడక్ట్స్ కూడా లైక్ బాగుంది సార్. Everything is fine.
నా పేరు ఇస్మాయిల్ మొహమ్మద్ అండి. మా కంపెనీ పేరు బీసీహెచ్ ఎలక్ట్రిక్ లిమిటెడ్ కంపెనీ. మా కంపెనీలో ఆల్మోస్ట్ ఎలక్ట్రికల్ ప్రోడక్ట్కి సంబంధించిన అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయండి. సో మాది మెయిన్గా switch gear manufacturing company. So మాది నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి ఉందండి. ఆల్మోస్ట్ అరవై సంవత్సరాల నుంచి మా కంపెనీ ఇక్కడ ఉంది. సో మాది మెయిన్గా ఏంటంటేనండి, మొత్తం ఎలక్ట్రికల్కి సంబంధించిన ప్యానల్ ఏదైతే తయారవుతుందో ఆ ప్యానల్కి కావాల్సిన కాంపోనెంట్స్ అన్నీ మా కంపెనీలో ఉన్నాయి sir. So A to Z product అని చెప్పొచ్చు అండి. మాది పాన్ ఇండియా సర్వీసెస్ అండి. ఆల్ పాన్ ఇండియాలో ఉన్నారు. Almost five hundred and above dealers వరకు మనకి ఉన్నారండి ఆల్ ఇండియాలో. మా రెండు ఫ్యాక్టరీస్ ఉన్నాయండి. ఒకటి ఫరీదాబాద్లో ఉంది, ఒకటి రుద్రపూర్లో ఉంది. సో ఫరీదాబాద్లో మాకు ఎలక్ట్రికల్ ప్రోడక్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తయారవుతాయి సార్. రుద్రపూర్లో మాది కోర్ ప్రోడక్ట్ అని ఒకటి అంటారండి. ఆ కోర్ ప్రోడక్ట్ ఏంటంటే డిఓఎల్ స్టార్టర్స్ అని అంటారు. ఆ డిఓఎల్ స్టార్టర్స్ రుద్రపూర్ ఫ్యాక్టరీలో తయారవుతాయి. మా చైర్మన్ పేరు అభిషేక్ భర్తియా. So he is heading for all India అండి. మాది మేజర్గా government companies like B H E L, D R D L, D M R L, N T P C, N F T D C, Midhani, N F C and Airport Authority of India, railways, military engineering services, ఇట్లాంటి అన్ని గవర్నమెంట్ సెగ్మెంట్స్లో మా ప్రోడక్ట్లు వెళ్తున్నాయి సార్. మేజర్గా మాది స్టీల్ ప్లాంట్స్. ఇండియాలో ఉన్న ఎన్ని స్టీల్ ప్లాంట్స్ ఉన్నాయో అన్ని స్టీల్ ప్లాంట్స్కి మా మెటీరియల్ అనేది కంపల్సరీ. ఎందుకంటే సార్ ఇది ఆల్మోస్ట్ అరవై సంవత్సరాల పాత కంపెనీ కాబట్టి ప్రతి కంపెనీకి బీసీహెచ్ అనేది తెలుసు అండి. ఒక ప్యానల్లో రెగ్యులర్గా మాది ఒకటే formula sir, rugged, reliable and robust product అండి. ఒకసారి పెట్టిన తర్వాత పది సంవత్సరాలకైనా చూసి మళ్ళీ ఆ ప్రోడక్ట్ గురించి చూడాల్సిన అవసరం కూడా ఉండదు. యాజ్ ఎ సేల్స్ అది కూడా మాకు ఒక డ్రాబ్యాక్ కూడా అవుతుందండి అప్పుడప్పుడు.
ఎందుకనంటే కస్టమర్ అనేవాళ్ళు ఒకసారి పోయిన తర్వాతే మళ్ళీ కొంటారు. బట్ మా ప్రోడక్ట్ పెట్టిన తర్వాత పోవడానికి ఛాన్సెస్ అనేది తక్కువ ఉంటుందండి. జేఐఏ అంటే జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్కి మేము మా కంపెనీ తరపు నుంచి చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకనంటే ఇక్కడ ఈ ఏరియాలో all industries, major industries, panel manufacturing చేసే కంపెనీలు అండ్ ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్ చేసే కంపెనీలు చాలా ఉన్నాయండి. సో కస్టమర్ ఫ్లో కూడా చాలా బాగుందండి. సో గత రెండు రోజుల నుంచి చాలామంది కస్టమర్స్ వచ్చారు. మీ దగ్గర ఈ ప్రోడక్ట్ ఉందా, అయ్యో మాకు తెలియదే అని కూడా మాట్లాడారు. సో ఇప్పుడు చూసిన తర్వాత మాకు మంచి ఎంక్వైరీలు వచ్చాయండి. సో ఈ ఈ అవకాశం ఇచ్చిన ఎంఎస్ఎంఈ జిఐఏ ఎవరైతే జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్కి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.